నగిషీలు చెక్కి శిల్పముకు రక్తాన్ని రంగుగా పూసిన ఈ శిల్పులెవ్వరో, ఈ కూలీలెవ్వరో, పేరు లేనోళ్ళు ఘన కీర్తి గలవాండ్లు, ఈ శిల్పులెవ్వరో, ఈ కూలీలెవ్వరో. అజంతా ఎల్లోరా అమరావతిని చూడు, ఓరుగల్లు హంపి విజయనగరం చూడు, మోహెంజొదారో హరప్ప చూడు, ఏదేది చూసినా తోచంది ఒక్కటే, ఈ శిల్పులెవ్వరు. తాజ్ మహల్ నిర్మాణం కాదు, దానికి రాళ్ళెత్తిన కూలీలు ఎవరు అన్నాడు శ్రీశ్రీ. తాజ్ మహల్ నిర్మాణం కాదు, దానికి రాళ్ళెత్తిన కూలీలు ఎవరు? ఈ బడిని కట్టిన వాళ్ళు, గుడిని కట్టిన వాళ్ళు, భవన నిర్మాణ కార్మికులు అని అంటే ఉత్త కార్మికులు కాదు, దేవునికి కూడా గూడు ఇచ్చినటువంటి గొప్ప దాతలు వాళ్ళు, మామూలు కాదు వాళ్ళందరూ. కానీ బంగ్లా కట్టినా నువ్వు అంటరానివే, నువ్వు గుడి కట్టినా అంటరానివే, బడి కట్టినా అంటరానివే. వీటన్నిట్లల్లో ఎవరైతే నిర్మాతలు ఉంటారో, పునాది వేసిన పునాది ఎప్పుడన్నా ఏ బంగ్లాకైనా, ఇంతకుముందు మన రాచకొండ రమేష్ చెప్పే కదా, అందాల అద్దాల బంగ్లాలు మా నాన్న మీద రాసిన. ఎందుకంటే నేను ఇప్పుడు ప్రొఫెసర్నా, నేను స్టూడెంట్ లీడర్నా, కవినా, రచయితనా పక్కన పెడితే మా నాన్న బండ కొడతాడు. కూలీల కొడుకు, కూలీల కొడుకు నేను. మా నాన్న బండ గురించి మేము పోయం రాసినప్పుడు అందాల అద్దాల బంగ్లాలు మీరు చూసే ఉంటారు, అందాల అద్దాల బంగ్లాలు మీరు చూసే ఉంటారు. కానీ మీ కళ్ళని ఏమాత్రం ఆకర్షించకుండా దానికి పునాది వేసినటువంటి ఆ పునాదుల గురించి ఎవరు ఆలోచించరు. మీరే కాదు, ఎవరైనా అంతే, పునాది గురించి ఎప్పుడూ ఆలోచించరు. ఇది ఎవరు కట్టిండ్రు, ఈ గూడు ఎవరు కట్టిండ్రు, ఇంత అద్భుతంగా ఎవరు నిర్మించిండ్రు, ఇందులో వాళ్ళ చేతులు తెగినాయా, రక్తం కారిందా, తలకాయ పలిగిందా, గోడ మీద నుంచి కింద పడి అవిటివాడైందా, అవిటి వాళ్ళైనటువంటి వాళ్ళకు కూడా కనీసం వాళ్ళను ఆదుకోవాలని ఆ ఇల్లు కట్టినోడు అనుకోడు, ప్రభుత్వం అనుకోదు, ఆ ఊరు కార్పొరేటర్ అనుకోడు, ఎమ్మెల్యే అనుకోడు, ఎవరు అనుకోరు. మరి వాళ్ళందరినీ సంఘటితం చేసి మీకు కార్మికుల హక్కులు ఉన్నాయి, 1996 చట్టం ఉన్నది, దీని అమలు కోసం మనం యుద్ధం చేయాలి అని చెప్పేసి నడుము కట్టినటువంటి వాళ్ళు ఎవరున్నారు? ప్రభుత్వం ఉన్నారా? నాయకులు ఉన్నారా? కనీసం ఇంటోళ్ళు ఉన్నారా? ఎవరున్నారు? ఐలన్న లాంటి ప్రజా మనిషి మన మధ్యలో ఉన్నటువంటి వాళ్ళే ఉన్నారు. వాళ్ళ నాయకత్వాన్ని బలపరచాలి, ఎక్కువ మందిని తీసుకురావాలి. మన బజార్లు అంటేనో సిటీలు అంటేనేమో సరే చాలా తక్కువ మంది రావచ్చు, మన అందరు గ్రామాలే కదా, ఇప్పుడు మన ఊర్లోనే కదా ఇదంతా. ఊర్లో అందరు రాకపోతే ఈ సమస్యలు ఎవరు పరిష్కరిస్తారు? ఎవరికైతే అన్యాయం జరిగిందో వాళ్ళే రోడ్డెక్కకపోతే, ఎవరికైతే న్యాయం జరగాలో వాళ్ళే రోడ్డెక్కకపోతే, ఎవరికైతే కొన్ని ఏళ్ల నుంచి ఈ వృత్తిలో అన్యాయం జరుగుతుందో ప్రభుత్వం నుంచి రావాల్సిన కార్డు కావచ్చు, పెన్షన్ కావచ్చు, లేకపోతే వాళ్ళకు అంటే మరణించినప్పుడు కనీసం సావు ఖర్చులు కూడా లేకపోతే ఈ చైతన్యం, అంటే ఆ అచైతన్యాన్ని పక్కన పెట్టి చైతన్యం నింపి మీరే కదా, మనమే కదా రావాల్సింది. ఇలాంటి నాయకత్వాన్ని కదా మనం బలపరచాల్సింది. మనము నాయకత్వం లేకుండా, అంటే ఒక సమూహం లేకుండా, పోరాటం లేకుండా, ఏం లేకుండా ఇళ్ళలోనే ఉంటే ఎవరు మాట్లాడతారు మన గురించి? అన్యాయం జరిగిన వాళ్ళే అన్యాయం అవుతుందని చెప్పకపోతే అన్యాయం జరిగిందని చెప్పడానికి ఎవరు వస్తారు? దోపిడీ చేసే సమాజం కదా ఇదంతా. తెలంగాణ వస్తే బాధలు పోతే మేము కూడా కొట్లాడినాం, జైళ్ళు, బెయిళ్ళు, పాటలు, ఎగిరి దునికి, రాస్తారోకోలు, ధర్నాలు అన్నీ చేసినాం. సేమ్ పరిస్థితి. సాయుధ పోరాటంలో గట్లనే మన తాతలు చేసిండ్రు, సేమ్ పరిస్థితి. బ్రిటిష్ అప్పుడు ఇదే పని చేసిండ్రు మన తాతలు. అలా ఆంధ్రాలో తెలంగాణ గదే బ్రిటిషోడు బాయే, నిజామోడు బాయే, నీ గోరికడతాం కొడుకు అంటే వాడు బాయే, బ్రిటిషోడు బాయే.